పరిశుద్ధమైన పరలోకమందున్న మా కన్న తండ్రి, తండ్రి మమ్మల్ని ప్రేమించి గత దినము నుండి తండ్రి వారికి అవకాశం ఇస్తారని, అలాగే తండ్రి చెబుతున్నది నేను కాదు, చెబుతున్నది మీరేనని తండ్రి నన్ను మరుగుపరిచి తండ్రి పాలించిన ఆహాజు అనే ఒక రాజు గురించి మనం మాట్లాడుకోవడం అనేది జరిగింది. అయితే ప్రియ దేవుని వర్లరా, ఒకసారి మరలా పరిచయం చేసుకుని మనం అనేది ప్రారంభించినట్టుగా అతని యొక్క వయసులో 20వ సంవత్సరంలో పరిపాలన ప్రారంభించినట్టుగా మనం చూస్తున్నాం. ఇతడు ఎవరు కుమారుడు అని మనం చూడగలిగితే యోతాము కుమారుడు, యోతాము కుమారుడు. అలాగే పిల్లరా, ఆహాజు యొక్క చరిత్రను మనం ఈ పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడెక్కడ చూడగలము అని చూస్తే మొదటి రాజుల గ్రంథము, క్షమించండి, రెండవ రాజుల గ్రంథము 16వ అధ్యాయము ఉంటున్నట్టుగా యొక్క ఆహాజు ఎవరైతే ఉన్నాడో ఆహాజు పిల్లరా ఎలా బ్రతికాడు, ఎలా తన యొక్క పాలన ఉన్నది అని మనం చూడగలిగితే ఎంతో దుర్మార్గుడుగా ఉన్నట్టుగా ప్రతిదానిని పూజించిన వాడుగాను మనం చూస్తున్నాం. అయితే అదే క్రమంలో ఏం జరిగింది అని అంటే యొక్క ఇశ్రాయేలీల రాజులతో పిల్లరా యూదావారు మీదకి ఇశ్రాయేలీల రాజులైన పిల్లరా పెకహు అనే ఇశ్రాయేలు రాజు యుద్ధానికి రాగా వారు వారి యొక్క అన్నదమ్ములే, మరి ఎవరో కాదు. యూదా వారికి పిల్లరా వారికి మధ్య బంధం ఏంటి అని అంటే విడిపోయినప్పటికీ 10లో వచ్చారో వారికి దేవుడు చెప్పిన ఆజ్ఞ ఏంటంటే ఒక ఆజ్ఞ, ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏంటంటే తన యొక్క సహోదరులలో పిల్లర ఎవరిని బానిసలుగా చేసుకోకూడదు అనేది అయితే దేవుడు పిల్లర ఒక కట్టడను పెట్టాడు దేవుడు వారికి, ఇశ్రాయేలీలకి బానిసలుగా చేసుకోకూడదు, వారి మధ్య పిల్లర ఇటువంటి వ్యవహారాలు ఏవి ఉండకూడదు అని దేవుడైతే వారికి స్పష్టంగా చెప్పాడు. అయితే పిల్లర యొక్క ఇశ్రాయేలీలు ఏం చేశారో చూద్దాం. చూసాం మనం నిన్నటి దినాన్ని 2 లక్షల మందిని పిల్లర వారు కొల్ల సొమ్ముగా, వారి యొక్క కొల్ల సొమ్ము ఎవరో ఇశ్రాయేలీలు, ఎవరిలో యూదావారిలో నుంచి, అంటే సహోదరులలో నుంచి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే పిల్లర దేవుడు ఒక ప్రవక్తని లేపడం, అతడే ఓబేదు అనే ప్రవక్త. ఆ ప్రవక్త వెళ్ళి, ఇదిగో దేవుడు మీ చేతికి అయితే ఇశ్రాయేలీలను అప్పగించాడు, మంచిది అప్పగించాడు. దేవుడు ఎందుకు అప్పగించాడో మీరు చూసుకోనకుండా ఇదిగో మా చేతికి బాగా చిక్కారని మీరు ఎంత ఎక్కడ లేని కోపం అంతా ఇదిగో వారి మీద చూపిస్తున్నారు కదా, అది కరెక్ట్ కాదు అని చెప్పడం.
9వ వచనం పిల్లరా, 28వ అధ్యాయము 2వ దినవృత్తాంతములు పిల్లరా, దినవృత్తాంతముల గ్రంథము 2వ గ్రంథము. అచ్చట ఉండెను. అతడు షోమ్రోనునకు వచ్చిన సమూహము ఎదుటికి పోయి వారితో ఇలాగు చెప్పెను, ఆలకించుడి, మీ పితరుల దేవుడైన యెహోవా యూదా వారి మీద కోపించినందుచేత ఆయన వారిని మీ చేతికి అప్పగించెను. ఇదిగో దేవుడు వారి మీద సహోదరులని కూడా భావించకుండా మీరు వారి మీద ఎక్కడ లేని కోపాన్ని చూపించి వారిని ఎంతగానో మీరు బాధ పెట్టారు. ఇలా దొరికిందే అవకాశమని, మరలా దొరకదని, ఇదే ఉపయోగించుకోవాల్సిన అవకాశం అని పిల్లరా వారు ఎలా చేశారో చూసారా? ఇశ్రాయేలీలు యూదా వారిని పిల్లరా చంపినదే కాకుండా 1,20,000 మందిని చంపినదే కాకుండా స్త్రీలలోను పురుషులను పిల్లర కుమార్తెలు కుమారులు ప్రతి ఒక్కరిని పిల్లరా చెరపట్టుకుని పోయి వారి యొక్క ఆస్తిని పిల్లరా కొల్ల సొమ్ముగా తీసుకుని పోయారు. విస్తారమైన పిల్లరా, విస్తారమైన దేవుని యొక్క ప్రవక్త అడుగుతున్నాడు, భయపడాలి ఎవరైనా. దేవుని యొక్క మనిషి అనేది పిల్లరా, దేవుని యొక్క మనిషి ఎవరైతే ఉన్నాడో ఆ మనిషి మాట్లాడితే ఖచ్చితంగా భయపడాలి. ఎందుకనంటే పిల్లరా దేవుని మాట తప్ప మరేది మాట్లాడ్డు కదా. అలాగే పిల్లరా మాట్లాడుతున్నాడు ముఖాముఖిగా, మీరేమైనా తక్కువ తిన్నారా, మీరేమన్నా ఏదో మంచివారము మేమేంటి మాకేంట్లే అని మీరు అనుకుంటున్నారా? తక్కువేమి కాదు, మీరు వారికంటే అపరాధులైనప్పటికీ ఇదిగో దేవుడు వారి తరపున ఉన్నాడు. వారు పాపము చేశారని ఇదిగో దేవుడు మీ చేతికి వారిని అప్పగిస్తే మీరు వారిని క్రూరంగాను, మీరు వారిని హింసించి, మీరు వారిని కఠినంగా చూస్తున్నారు కదా. వారిని చెరలోనికి తీసుకుని వచ్చి వారితో బానిసత్వం చేయించుకుంటున్నారు కదా. అయితే మీరేమీ ఇదిగో యథార్థవంతులు కారు, మీరు యథార్థవంతులు కారు అని చెబుతూ పిల్లరా యెహోవా మహోగ్రత మీ మీద అన్నాడు దేవుడు. అయితే పిల్లరా వారు ఏం చేశారో చూద్దాం. 12వ వచనం పిల్లరా, విడిచిపెట్టుడే అని అజర్యా, బెకర్యా, యెహెజ్కియా, ఆమాసా అనువారు యుద్ధము నుండి వచ్చిన వారికి ఎదురుగా మన మీదికి అపరాధ శిక్ష రప్పించునట్లు మీరు చేసి ఉన్నారు. ఇదిగో దేవుడు మన మీదకి, ఇదిగో దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపం మన మీదకి వచ్చే విధంగా మీరు చేశారు, ప్రవర్తించారు. మరియు అలా ప్రవర్తించారు. కొంతమంది ఉంటారు పిల్లలు, నిజం, ప్రతి మనిషి అది ఎవరైనా సరే, ఎంత క్రూరుడైనా, ఎంత మృగము వంటి మనిషి అయినా, మృగము వంటి స్వభావమైన ఆలోచనలు కలిగిన వాడైనప్పటికీ పిల్లరా మనం చూడగలిగి దగ్గర చేసి మా ఇద్దరు బంధాన్ని ఇదిగో ఎప్పుడు ఎప్పుడు కొనసాగించడా అని పిల్లరా దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు తెలుసా. అపరాధ శిక్ష రప్పించినట్లు మీరు చేసి ఉన్నారు. చెరపట్టిన వీరిని మీరు ఎక్కడికి రప్పింపకూడదు.
ఇక్కడికి తీసుకుని రాకూడదు. ఇదిగో ఇంకా ఇంకొక పాపాన్ని పిల్లరా నలుగురు మాట్లాడుతున్నట్టుగా ఉంది. అలాగే మనము కూడా పిల్లరా ఎలా ఉండాలో తెలుసా? సమాజంలో క్రైస్తవులుగా మనం పిలబడుతున్న మనము ఇదిగో నిర్ణయాలు తీసుకుని పిల్లరా, నిర్ణయాలు తీసుకుని అది చేయకూడదు, ఎది చేయ కానీ దేవుని ప్రణాళిక కానీ ప్రణాళిక, దేవుని ఆలోచన కానీ ఆలోచన ఒకటి సంఘంలో పిల్లరా ఎవరో ఒకరు పిల్లరా తీసుకుని వచ్చి పెడతారు. ఇలా చేస్తే మంచిదేమో, వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేద్దాం, దాందేముంది, మనం కూడా చేద్దామని పిల్లరా ఏదో ఒకటి ఆలోచన చేస్తారు. దేవునికి నచ్చనిది ఏంటి? ఒక ఉదాహరణకి చెప్దాం పిల్లరా, ఒక ఉదాహరణ చూద్దాం. ఏంటంటే ఇదివరకు పిల్లరా, ఇదివరకు నా చెప్పాలంటే నాకు ఊహ తెలిసినప్పుడు పిల్లరా మన రామచంద్రపురం గ్రామంలో మా ఊర్లో స్టేజ్ కట్టి డ్యాన్సులు వేయడం తెలీదు పిల్లరా, తెలీదు. స్టేజ్ కట్టి పిల్లలు జనవరి 1 వస్తే డ్యాన్స్ వేయడం తెలీదు, నిజంగా తెలీదు. అయితే మెల్లమెల్లగా ఏమైందంటే మిగతా సంఘాల వారిని పిల్లల చూసి ప్రేరేపింపబడి ఆలోచనలు ఏమని, వాళ్ళు చేస్తలేదా మనం కూడా చేస్తే వచ్చేసింది, మనం చేస్తే వచ్చేసిందా, వాళ్ళు చేస్తున్నారు ఇది చేయొచ్చేమో అని పిల్లరా మనము కూడా అలాంటి ఆ యొక్క ఆచరణలోకి వచ్చినట్టుగా కనబడుతుంది కదా ఇప్పుడు. అప్పుడు పాటలు పిల్లరా, ఇదిగో డ్యాన్సులు, ఈ ప్రాక్టీసులు ఇవి దేవునిది కానిది. ఇది దేవుని ఎప్పుడైతే ఈ నిర్ణయం వస్తుందో, రే కరెక్ట్ కాదు, ఇది దేవునికి నచ్చదు, ఇదిగో ఇది హేయమైన క్రియ, ఇది హేయమైన క్రియ, ఇలాంటిది తీసుకుని రాకూడదని పిల్లరా అరికట్టే వారిగా మనం ఉండాలా ఉండకూడదా? ఉండాలి, ఉండాలి. అలాగే పిల్లరా ఇదిగో నైట్ వస్తే డిసెంబర్ 31 తారీఖు వస్తే పిల్లరా ఇదిగో నైట్ వచ్చేసరికి డీజే పాటలు తెచ్చారు. 14 వచ్చిన పిల్లరా, కాగా అధిపతులను సమాజముగా కూడిన వారును కన్నులారా చూచుచుండగా ఆయుధస్తులు చెరపట్టిన వారిని కొల్ల సొమ్మును విడిచిపెట్టిరి. పేర్లు ఉదాహరింపబడిన వారు అప్పుడు లేచి చెరపట్టిన వారిని చేపట్టి దోపు సొమ్ము చేత వారిలో వస్త్రహీనులైన వారికి బట్టలు కట్టించి వారికి వస్త్రములను పాదరక్షలను ధరింపజేసి అన్నపానములిచ్చి తలలకు నూనె పెట్టించి వారిలో బలహీనులైన అన్ని ఇచ్చండి, అన్ని తిరిగి ఇచ్చండి. ఇదిగో దేవుని మహోగ్రత మన మీదకి రాకూడదు, రాకూడదు. ఇదిగో వారికి వస్త్రాలు లేవు, వస్త్రహీనులుగా ఉన్నారు, వారు మన సహోదరులే, వారు మన సహోదరులే. అప్పటి వరకు పిల్లరా ఎద్దంటే తెద్దు అని పిల్లరా ఒకరికొకరు భేదంగా ఉండదు తెలుసా, ఏమీ ఉండదు నిజం.
ఏమీ ఉండదు. మనమే ఏదేదో ఊహించేసుకుని వాళ్ళు నన్ను ఎలా అన్నారో, వాళ్ళు నన్ను ఎలా అన్నారో, ఏదో అనేశారు, ఏదో చంపేశారు పిల్లరా. ఏంటి ఉండదు తెలుసా? ఎటువంటి పిల్లరా మనోవేదన ఉండదు తెలుసా? ఇది తెలియక మనం పిల్లరా ఎంతగా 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 బుర్ర పీక్కుంటామో తెలుసా? ఆలోచించండి, నిజమే కదా? నన్ను అన్నారా, ఇదిగో నన్ను అన్నారా, ఇదిగో ఇలా అన్నారా, అలా అన్నారా అంటారు పిల్లరా. దేవునిలో ఉన్న, దేవుని కోసం ఆలోచిస్తున్నా, దేవుని పని జరుగుతున్నా, అపవాది పిల్లరా ఇంట్లో వారి ద్వారానే ఏదో ఒకటి అనిపించే విధంగా ఉంటుంది. షుగర్లు, బీపీలు పిల్లరా ఎందుకు ఇవి, ఎందుకు పోన్లే, ఏం కాదులే ఏం కాదులే అనుకుంటే ఏమీ లేదు పిల్లరా, ఏమీ లేదు. వారు కూడా అలాగే పిల్లరా వెంటనే వారి నిర్ణయాలు, వారి మనసు వెంటనే మార్చుకుని వారి కత్తి వారిని మరలా ఇంటి దగ్గర దిగబెట్టి పిల్లరా మరలా వెనక్కి తిరిగి వచ్చారు. అలా ఉండాలి. దేవుడు చూసారా పిల్లరా, ఇదిగో ఒక రాజు చరిత్రను మనం నేర్చుకుంటుండగా, ఒక రాజు గురించి మనం మాట్లాడుకుంటుండగా పిల్లరా దేవుడు మనకి ఎలాంటి పాఠాలు నేర్పుతున్నాడు చూసారా? ఆయా కాలాల్లో జరిగిన సందర్భాలు ఏదైతే ఉందో, చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్ర ద్వారా మనం ఎలా ఉండాలో దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడు చూసారా పిల్లరా. మనము కూడా అలాగే ఉండాలి. మన యొక్క సహోదరులు కానీ, కుటుంబీకులు కానీ, బంధువులు కానీ ఎవరైతే ఉన్నారో పిల్లరా వారిని మనం అదే విధంగా గౌరవించే వారికి ఉండాలి. అగౌరవంగా ఉండకూడదు. ఆ వీడికేముందలే, ఆమెకేముందలే, నేనేమంటే అది, నేను ఏది చెబితే అది, వాడే చేస్తాడు, వాడే చేస్తాడు, ఏంటిది? అలా మనం ఎంతో గౌరవంగా ఉండాలి. మన యొక్క కుటుంబీకులు వారు ఎంత తక్కువ స్థాయి వారైనా, వారి యొక్క పరిస్థితి ఆర్థిక పరిస్థితుల్లో కానీ ఎటువంటి పరిస్థితుల్లో కానీ వారు ఉండాలి. సహోదరులే, మన సహోదరులే. ఎవరిని మన కాళ్ళ క్రింద పెట్టుకోవాలనే ఉద్దేశం ఉందా? అలాంటి ఉద్దేశాలు ఉన్నదనుకోండి పిల్లరా, మనం వెళ్ళిపోతాం కాళ్ళ. ఎవరైనా ఒక విధంగా చూడడానికి ప్రయత్నించాలి మనం. ఎవరైనా సరే మన బంధువులలో పిల్లరా ప్రతి ఒక్కరిని కలుపుకుని ప్రతి ఒక్కరిని పిల్లరా ప్రేమించేవారుగా మనం ఉండగలగాలి. అలాంటి తత్వం లేకపోతే అది వృధా, వృధా పిల్లరా. ఆలోచించండి ఒకసారి, మనం అలాగే ఉన్నామా? ఎక్కువ గొడవలు పిల్లలు ఎవరికెవరికి అవుతాయి తెలుసు? ఎక్కువ ఎవరికి అవ్వవు. కలిసి ఉన్న వాళ్ళకి గొడవలు అవుతాయి, కలవలేని వాళ్ళకి గొడవలు ఏమవుతాయి? హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్న వాళ్ళకి పిల్లరా గొడవలు ఏమవుతాయి? ఎవరికి అవ్వవు కదా. ఎప్పుడు కలిసి ఉండే వాళ్ళు, ఎప్పుడు కలిసి ఉండే వాళ్ళు ఎవరు? బంధువులు ఎక్కువ కలిసి ఉంటారు. మరి బంధువులు కలిసి ఉంటే ఆ కలిసి ఉన్న బంధువులతో ఎలా మెలగాలో తెలియాలి మనకి. అది ఎలా మెలగాలో తెలియాలి. కానీ కొంతమంది ఉంటారు మూర్ఖత్వంగా ఉంటారు పిల్లలు. అలాంటి వారిని మనం విడిచిపెట్టాలి, మంచిదే. విడిచిపెట్టడం అని అంటే వారు వినట్లేదా వదిలేయడమే, అంతేగాని పిల్లరా మనం వారి మీద ఏదో కచ్చలు, కోపాలు, కుళ్ళులు, కుట్రలు పెట్టుకోవడం అనేది మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. అయితే పిల్లరా ఇక్కడ వీరి యొక్క పిల్లరా ఎంత చక్కగా ప్రజలు ఎంత చక్కగా పిల్లరా మాట విన్నారో మనకి స్పష్టంగా ఇక్కడ కనబడుతుంది. అయితే ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే ఇంకేం జరిగిందో చూద్దాం పిల్లరా. అంటే పిల్లరా, ఎవడో యుద్ధానికి వచ్చాడని ఈవిడు ఎక్కడికి వెళ్తున్నాడు? వేరొక రాజుని ఆశ్రయిస్తున్నాడు. దేవుణ్ణి ఆశ్రయించకుండా దేవుని యొక్క ప్రవక్తే వచ్చి పిల్లరా ఇదిగో రెండు రాజ్యాలని కలిపితే ఒక రాజు, ఒక్క ప్రవక్త వచ్చి పిల్లరా మాట్లాడడం ద్వారా పిల్లరా ఇదిగో 2 లక్షల కాల్బలాన్ని దేవుడు విడిపిస్తే వీడు ఏం చేస్తున్నాడంట? మరలా పిల్లరా ఇదిగో వేరే ఒక రాజుని ఆశ్రయిస్తున్నాడు. ఫిలిస్తీన్లు యుద్ధానికి వస్తే పిల్లరా, ఫిలిస్తీన్లు యుద్ధానికి వస్తే ఎవరినంట? అష్షూరు రాజుని ఆశ్రయిస్తున్నాడంట. అయితే వీరేం చేశారో చూద్దాం ఒకసారి. 21వ వచనం చూద్దాం. వీడు పిల్లరా వారిని కలుపుకోవడానికి ఏమేం చేశాడో చూద్దాం. 21వ వచనం, ఆహాజు భాగములు ఏర్పరిచి యెహోవా ఉన్నదంతా అమ్ముకుని ఏదో చేసేద్దాం అనుకుని ఇలా ఏదేదో ఆలోచించేస్తాం. కానీ మనం ఆలోచించాల్సింది అది దేవుని పని అయితే ఎంతవరకైనా అవుతుంది. కానీ ఈ లోక సంబంధమైనది అయితే పిల్లరా అది ఎన్నటికీ జరిగి తీరదు, జరగదు, జరగదు పిల్లలు. అలాగే వీడు కూడా ఏం చేశాడు? దేవుణ్ణి ఆశ్రయించడం మానేసి, దేవుని యొక్క ప్రవక్త దగ్గరికి వెళ్ళడం మానేసి పిల్లరా అదే కాలంలో ఓబేదు అనే ప్రవక్త ఉన్నాడు కదా, అదే ఓబేదు కాలంలో పిల్లరా ఎవరున్నారు తెలుసా? యోషియా గారు కూడా ఉన్నారు. యోషియా గారు కూడా నమ్మరా? చూద్దాం, యోషియా గారు కూడా ఉన్నారు లేదో పిల్లరా చూద్దాం. యెషయా గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూద్దాం. చూడండి, యెషయా గ్రంథము పిల్లరా 7వ అధ్యాయము మొదటి వచనం, 7వ అధ్యాయము మొదటి వచనం పిల్లరా, యెషయా గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనం. యూదారాజైన ఉజ్జియా మనముడును యోతాము కుమారుడునైన ఆహాజు దినములలో సిరియా రాజైన రెజీనను ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడునైన పెకహు యుద్ధము చెయ్యవలెనని యెరూషలేము మీదికి వచ్చిరి, గాని అది వారి వలన కాకపోయెను. పిల్లలు ఇంకా ముందుకు వెళ్తే ఇదిగో 3వ వచనం చూద్దాం. అప్పుడు యెహోవా యోషియాతో ఇలాగు సెలవిచ్చెను, ఆహాజు ఎదుర్కొనుటకు నీవును నీ కుమారుడైన షెయర్యాషూబును చాకిరేవు వర్తమానము మార్గమున పై కోనేటి కాలువ కడకు పోయి అతనితో ఇలాగు చెప్పుము, భద్రము సుమి, నిమ్మలించుము, పొగరాజుచున్నది ఈ రెండు కొరకంచు కొనలకు అనగా రెజీనును సిరియానులు రెమల్యా కుమారుడును అవను వారి కోపాగ్నికి జడియకుము, నీ గుండె అవియనీయకుము. పిల్లరా, ఇక్కడ దేవుడు చెబుతున్నది ఎంతకు ముందు జరిగిన యుద్ధం గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. అంటే యెషయా గారు ఉన్నారు ఈ కాలంలో, అదే కాలంలో పిల్లరా యెషయా గారు ఉన్నారు, యెషయా గారు ఉన్నారు. అయితే మాట వినట్లా ఎవరు, ఆహాజు మాట వినట్లేదు పిల్లరా, మాట వినట్లా, తప్పేశాడు. అందుకే దేవుడు పిల్లరా ఇదిగో ఏ మాత్రము నువ్వు భయపడకని చెబుతుంటే అసలు విననంటున్నాడే, వినడే, అసలు విననంటున్నాడు.
విననంటున్నాడు. దేవుడు యొక్క పిల్లల కోపము రగులుతుంటే ఒక పక్కన ఇదిగో యుద్ధము ఇదిగో సమీపంలో ఉంటే అసలు విన్నంటున్నాడు. ఎవరు? ఆహాజు వినని వాడిగా ఉన్నాడు. వినకుండా పిల్లరా ఎవరిని ఆశ్రయించడానికి వెళ్ళాడు? అన్య రాజును ఆశ్రయించడానికి వెళ్ళాడు. అది వేరే యుద్ధం, ఇది వేరే యుద్ధం అయినప్పటికీ పిల్లరా ఇదిగో అక్కడ యోషియా ప్రవక్త ఉన్నాడు, ఒబేదు అనే ప్రవక్త ఉన్నాడు. ఇదిగో దేవుని ప్రవక్తలు వీరు మాట్లాడుతుంటే ఇదిగో చెప్పినది చెప్పినట్టుగా జరుగుతున్నదని పిల్లరా భావించకుండా వీడు ఏం చేశాడు చూసారా? యెరూషలేములో భాగాన్ని, అలాగే పిల్లరా రాజ్యంలో ఉన్న భాగాన్ని, ఇదిగో ప్రతి భాగాన్ని, ఇదిగో ప్రతి భాగాన్ని ఇచ్చి ఈ యొక్క సిరియా రాజును పిల్లరా వెంట పెట్టుకున్నాడు. కానీ వాడు ఏం చేశాడంట? సహాయము చేయలేదు, సహాయము చేయలేదు. 22వ వచనం చూద్దాం. సహాయము చేయలేదు. అయితే పిల్లరా 22వ వచనం చూస్తే, ఈ 19వ వచనం ఒకసారి చూద్దాం పిల్లరా. 19వ వచనం, ఆహాజు యూదా దేశమును దిగంబరునిగా చేసి యెహోవాకు ద్రోహము చేసి ఉండెను గనుక యెహోవా ఇశ్రాయేలు రాజైన ఆహాజు చేసిన దాన్ని బట్టి యూదా వారిని హీనపరిచెను. పిల్లరా వీడు ఏం చేశాడంట? యూదా దేశమును దిగంబరునిగా చేశాడంట. అంటే దేవుడు అసహించుకునే విధంగా ప్రతి ప్రజను అసలు ఒక్కడు కూడా దేవుణ్ణి పిల్లరా ఒక్కడు కూడా నూలు పొలుగు లేకుండా, అంటే పిల్లరా అసలు వస్త్రమే లేకుండా అంటే ఏంటి? అసలు వస్త్రాలు లేవని. అలాగే యూదా రాజ్యంలో ఒక్కడు కూడా యెహోవాను ఆశ్రయించేవాడుగా లేకుండా చేసేసాడంట. ప్రజలలోనూ కానీ, లేదా అధికారుల్లో కానీ, ప్రధానుల్లో కానీ, అసలు ఎవడు అధికారుల్లో కానీ ఎవడు దేవుణ్ణి ఆశ్రయించేవాడుగా లేడంట. అదే చెప్తున్నాడు. ఎవడు చేశాడంట? దీనికి కారణం ఎవడు అని చెబుతున్నాడు దేవుడు. ఆహాజు నే చూస్తున్నానని పిల్లరా దేవుడు సెలవిస్తున్నాడు. చూసారా అసలు ఎంత ఎంత పిల్లరా ఎంత మాట మాట్లాడుతున్నాడు చూసారా? ఎందుకు అంతగా దేవుడు పిల్లరా అసహించుకోవాలి? ఎందుకు అసహించుకోవాలి పిల్లరా అంతగా దేవుడు? పిల్లరా దేవుడు ఏం చేశాడంట? మరి అధికముగా పిల్లరా, మరి అధికముగా దేవునికి వ్యతిరేకంగా బ్రతికాడంట. మరి అధికముగా లేడు అసలు, వీడు తప్ప ఎవడు లేడు లేడు అని పిల్లరా దేవుడు ఎదుగు ఎంత స్పష్టంగా చెబుతున్నాడు చూడండి. దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడు. ఎప్పుడైతే శ్రమ, చిన్న శ్రమ అనుకుంటారు పిల్లరా, అన్నీ వచ్చాయి సమాజంలో కావాలంటే. దేవుడు ఎక్కడున్నాడు అంటారు పిల్లరా. దేవుడు ఎక్కడున్నాడు? దేవుడే ఉంటే కానీ పిల్లరా వీడు ఏం చేశాడో చూసారా? వేరే ఒక రాజుని పిల్లరా ఆశ్రయించి మరింత దుర్మార్గంగా దేవునికి మరింత కోపము రప్పించేవాడుగా పిల్లరా బ్రతికితే దేవుడు ఓడిపోయాను కాబట్టి వారి దేవతలు గొప్ప, నా దేవుడు ఇదిగో గొప్ప కాదు అని పిల్లరా ఇదిగో దేవాలయాన్ని మూయించి దేవుని యొక్క మందిరాన్ని మూయించి పిల్లరా ఇదిగో బలిపీఠాలను కట్టించాడు. దేవుడు ఊరుకుంటాడా? పిల్లరా ఆలోచించండి, దేవుడు ఊరుకుంటాడా? ఏంటి పిల్లరా ఈనాడు కూడా అలాగే ఉన్నారా? సమాజంలో ఈనాడు కూడా అలాంటి వారు కనపడుతున్నారా? దేవుని నమ్ముకుని అప్పటి వరకు వారి దేవతలను పూజించేవారు ఉన్నారా? అన్య దేవతలు, ఇదిగో నోరుని మాట్లాడలేని దేవతలను ఉన్నారా? కనపడతారు అక్కడక్కడ ఎక్కడో దగ్గర పిల్లరా హానిముత్యాల్లాగా కనపడుతూ ఉంటారు. అలాంటి వారు ఉన్నారు. కాబట్టి మనం చూడాలి ఒకసారి, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో చూడాలి ప్రియ దేవుని వారులారా. ఎందుకనంటే దేవుడు యెషయా గారు పిల్లరా ఈ వీడి గురించి ఏమంటున్నారో చూద్దాం. యెషయా గ్రంథం పిల్లరా వీడి గురించి ఏమంటున్నారో చూద్దాం పిల్లరా. యెషయా గ్రంథం 7వ అధ్యాయము 11 వచనం, 11 వచనం, 11 వచనం చూద్దాం. యెహోవా ఇంకను ఆహాజునకు ఎలాగూ సెలవిచ్చెను, నీ అది ఎంత లోతైన పాతాళం అంత లోతైన ఊర్ధ్వలోకం అంత ఎత్తైనా సరే అని అడుగంటే ఆహాజు నేను అడగను, యెహోవాను శోధింపనని చెప్పగా ఇదిగో అతడు ఇలాగు చెప్పాను. ఎవరో యెషయా గారు మాట్లాడుతున్నారు పిల్లలు. దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసిగించుట చాలదనుకుని నా దేవుని కూడా విసిగింతురా, నా దేవుని కూడా విసిగింతురా అని పిల్లరా. ఇదిగో యెషయా గారు మాట్లాడిపోతారో తెలుసా మీరు? ఇదిగో అష్షూరు రాజ్యానికి అప్పగింపబడతారు. అలా దేవుడు చెబుతున్నాడు, అయినా వినలేదు, వినలేదు పిల్లరా. క్షమించండి, అష్షూరు కాదు, ఇదిగో ఇశ్రాయేలీలు అష్షూరు రాజ్యానికి అప్పగింపబడతారు. యూదావారు పిల్లరా, యూదావారు బబులోను రాజ్యానికి అప్పగింపబడతారు, బబులోను రాజ్యానికి అప్పగింపబడతారు. ఎవరి ద్వారా? నెబుకద్నెజరు ద్వారా. దేవుడు చెప్పిన సూచనలు అప్పటికీ పిల్లరా, అప్పటికే అష్షూరు రాజ్యము మెల్లమెల్లగా మెల్లమెల్లగా విస్తరించడం, ఆ విస్తరించిన రాజ్యంలో పిల్లరా మెల్లగా ఇదిగో ఇశ్రాయేలీలు కూడా అదే వ్యవధిలో పిల్లరా వారిని చెరపట్టుకుని పోవడం, వారి చరిత్ర అక్కడతో క్లోజ్, ఇంకా క్లోజ్. వారిని మనం మరలా చూడం, వారిని మనం మరలా చూడం పిల్లరా, మరలా చూడం. అయితే మెల్లగా ఇదిగో వీరిలో ఇంకా కొంచెం కొద్దిగా గొప్ప పిల్లరా, గొప్ప గొప్ప రాజులు, మహా గొప్ప రాజులు పుట్టడం ద్వారా ఇదిగో హిజ్కియా లాంటి రాజులు, తర్వాత రాబోయే రాజులు పిల్లరా, ఇలా మెల్లమెల్లగా మనం చూస్తాం. కాబట్టి వారి యొక్క చరిత్రను, యూదావారి చరిత్రను పిల్లరా మనం చివరిగా ఇదిగో 500 600 ఏళ్ల వరకు మనం చూడగలుగుతాం. మరలా 100 సంవత్సరాల తర్వాత, ఇదే 100 సంవత్సరాల తర్వాత వీరి చరిత్రను కూడా మనం చూడలేం పిల్లలు. ఎందుకనంటే వీరు కూడా దుర్మార్గులుగా మారిపోవడం, ఇంకా దేవునికి విసుగొచ్చేసింది పిల్లలు, దేవునికి విసుగొచ్చేసింది చెబుతున్నాడు. అందుకే ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది అని చెప్తున్నాడు. ఆ సూచనలు అప్పటి నుంచి చెబుతున్నాడు దేవుడు. కాబట్టి మనం కూడా ఆలోచించాలి, ఈ యొక్క రాజుల చరిత్ర ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామో మనం ఆలోచించాలి పిల్లరా. ఈ రాజుల చరిత్రలో మనం పిల్లరా ఏం నేర్చుకుని, ఏ పాఠాలు నేర్చుకుని మనం ఎలా బ్రతకగలుగుతున్నామో మనం కూడా చూడాలి. ఎందుకు అని అంటే పిల్లరా, ఇదిగో మనం దేవుడు మనం కూడా ఏమైనా ఈ రాజుల వల్లే, ఈ రాజుల రాజ్యంలో ఉన్న ప్రజలు ఎలాగైతే దేవునికి లోబడని వారుగా ఉన్నారో మనము కూడా అలాగే ఉన్నామేమో అని సరి చూసుకోవడానికి దేవుడు మనకి మరలా మరలా వినిపిస్తూ ఉంటున్నాడు వాక్యాన్ని. ఏం కాదులే అని విన్నా, పర్వాలేదులే నాకు అన్నీ తెలుసు, లేదంటే నేనే గొప్ప, లేదంటే నాకేంట్లే నేను దేవుణ్ణి నేను మరణించిన వెంటనే పరలోకం వెళ్ళిపోతాను అని పిల్లల ధీమాగా ఉన్న మనకే చేటు. ఆలోచించాలి, మరణించిన పరలోకం ఎందుకు వెళ్తాం? వెళ్దాం. పని చేసి ఉండాలి, దేవుని కోసం ఎంతైనా పని చేసి ఉండాలి. పని చేయకుండా జీతం లేదు పిల్లరా. విశ్వాసం అయి ఉండొచ్చు, మంచి విశ్వాసురాలుగా విశ్వాసుడిగా మనం ఉండొచ్చు, కానీ పని జరిగి ఉండాలి ఎంతో కొంత. ఎంతో కొంత అంటే నాకు ఇంతే అవుతుందని పిల్లరా మనం సర్ది పెట్టేసుకుంటాం, కానీ దేవుడు ఇచ్చిన పనిని మనం చేయాలి. అది దేవుడు మనకి నిర్ణయించిన పనిని మనం చేయాలి. మనం సరిపెట్టుకుంటే సరిపోదు. ఒక 100 రూపాయలు ఇచ్చి ఇదిగో నా స్తోమత ఇంతే అని అనుకోవడానికి లేదు. లేదు. ఒక 1000 రూపాయలు ఇచ్చి పిల్లరా నా స్తోమత ఇంతే అని అనడానికి లేదు. ఎందుకంటే పిల్లరా 1000 రూపాయలతో పెళ్లి చేస్తామా? 1000 రూపాయలతో పుట్టినరోజులు చేస్తామా? 1000 రూపాయలతో పిల్లరా ఇల్లు కడతామా? ఏమి చేయలేమే. ఒక 1000, 10,000, 20,000తో పిల్లలు ఇవేమీ చేయలేనప్పుడు మరి దేవుని పనిని ఇదిగో వీటితో చేసి వీటితో సరిపెట్టేసుకుంటే ఇదిగో అయిపోయింది అనుకుని చేతులు దులిపేసుకుంటే ఏముంది? లేదు. దేవుని పని బాగా జరిగించాలి. దేవుని పని జీవితాంతం బ్రతుకున్నంత కాలం పిల్లరా ఇదిగో శ్రమైన ఇబ్బంది అయినా ఏది కోల్పోయినా సరే జరిగించే వారిగా ఉంటేనే పరలోకం. అప్పుడే పరలోకం, అప్పుడే పరలోకం. కాబట్టి ఆలోచించండి, ఈ ఆహాజు రాజు ఎలా ఉన్నాడు చూడండి. ఆహాజు రాజు ఏ విధంగా ఉన్నాడు చూడండి పిల్లరా. వాడి యొక్క చరిత్ర చూసారా? అటువంటి రాజును దేవుడు చూడలేదని చెబుతున్నాడు దేవుడు. అమ్మో ఈడు దుర్మార్గుడు వీడా అని చెబుతున్నాడు పిల్లరా, వీడా అని చెప్తున్నాడు. 24 వచ్చిన ఒకసారి చూద్దాం. ఆహాజు దేవుని మందిరపు ఉపకరణములను సమకూర్చి వాటిని తెగ్గొట్టించి యెహోవా మందిరపు తలుపులను మూసివేయించి యెరూషలేము అందంతట బలిపీఠములు కట్టించెను. యూదా దేశములోని పట్టణములన్నిటిలోనూ అతడు అన్యుల దేవతలకు ధూపము వేయుటకై బలిపీఠములను కట్టించి తన పితరుల దేవుడైన యెహోవాకు కోపము పుట్టించెను. దేవునికి చివరికి పిల్లరా కోపమే కదా, మరి కోపం రాదా? బంగారులా వస్తుంది. కోపం పుట్టించాడు. అలా పిల్లరా ఈ యొక్క ఆహాజు యొక్క చరిత్రను మనం ఇక్కడితో ముగించుకుంటున్నాం. ఈ యొక్క జీవితం ద్వారా మనం ఏం నేర్చుకున్నాం మనం చూస్తే, స్పష్టంగా అర్థమవుతుంది, దేవునికి ఎదురు వెళ్ళకూడదని అర్థమవుతుంది. దేవునికి ఎదురు వెళ్ళకూడదని అర్థమవుతుంది. సహోదరులను, కుటుంబీకులను, ప్రతి ఒక్కరిని పిల్లరా ఇదిగో కాపాడుకునేవారుగా, సహాయకులుగా మనం ఉండాలని అర్థమవుతుంది, ఎదురు తిరగకూడదని అర్థమవుతుంది. దైవజనుడు ఎవరైతే ఉన్నాడో పిల్లరా వారి యొక్క మాటలకు లోబడి బ్రతకాలని అర్థమవుతుంది. దేవుని యొక్క జ్ఞానం ఎరిగిన వారికి పిల్లరా ఎదురు చెప్పకుండా ఎలాగైతే ఇశ్రాయేలీలు ఎలాగైతే పిల్లరా వారు పెద్దలు ఎలాగైతే మాట్లాడారో అలా ఉండాలని అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరము పిల్లరా మనం ఇదిగో ఆహాజు జీవితంలో పిల్లరా ఆహాజుల అస్సలు ఉండకూడదని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి పిల్లరా ఇదిగో ఆహాజు లాంటి జీవితం ఒకవేళ కలిగి ఉన్నామా, అలాంటి ప్రవర్తన ఏమైనా ఉందా? మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారుంటే పిల్లరా తన్ని తరిమేయాలి, మనకి తన్ని తరిమేయాలి. కాబట్టి ఆలోచించి పిల్లరా, ఆలోచించి ఒకవేళ ఇంకా స్పష్టంగా అర్థం కావాలంటే 28వ అధ్యాయము 2 చదవండి, బాగా అర్థమవుతుంది. కళ్ళు మూసుకుని పిల్లరా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన పరలోకమందున్న మా కన్న తండ్రి, తండ్రి మమ్మల్ని ప్రేమించి మీ యొక్క పరిశుద్ధ గ్రంథములో తండ్రి మంచి మాటలు తండ్రి ఒక ఆహాజు అనేది అయితే తండ్రి మమ్మల్ని ఎంత బాధ పెట్టాడో, రాజ్యాన్ని ఎంతగా పాడు చేశాడో.